Jagtial జిల్లా వెల్గటూరు మండలం స్తంభంపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలుత స్వామి అమ్మవార్లకు అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన పల్లకీలో కొలువుదీర్చి రథం వద్దకు తీసుకొచ్చారు. తదుపరి దివ్య రథంలో కొలువుదీర్చి ఊరేగించారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ స్వామివార్లు భక్తులను అనుగ్రహించారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులు రథోత్సవాన్ని తిలకించి తన్మయులయ్యారు. గోవిందనామాన్ని జపిస్తూ పులకితులయ్యారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా
గోకుల నందన గోవింద.